This is Venkat from V L R Training. ఈ వీడియో మా welcome to our cyber security basics training videos. ఈ వీడియోలో మనం Brute Force Attack అంటే ఏంటో చూద్దాం. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. మన దగ్గర ఒక లాక్ ఉంది. సో ఇది నెంబర్స్ లాక్, అంటే ఫోర్ డిజిట్స్ లాక్ ఉంటుంది. Suppose seven five six nine అనుకుందాం. Seven five six nine first దీన్ని సెవెన్ పెట్టుకుంటాం, ఫైవ్ పెట్టుకుని సిక్స్ నైన్ పెట్టుకుని ఓపెన్ చేస్తే లాక్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకవేళ మనకి లాక్ మర్చిపోయాం లా చేసినప్పుడు మనం ఎలా ట్రై చేస్తాం? ఫస్ట్ మనకి తెలిసిన మనం రెగ్యులర్గా ఏవైతే పెడతామో అవి ట్రై చేసుకుంటాం. లేకపోతే పక్క పర్సన్ అయితే అతని date of birth, date of year, లేకపోతే సంథింగ్ ఎక్స్ అవన్నీ కూడా వాళ్ళ వైఫ్ డేట్ ఆఫ్ ఇయర్ అవన్నీ చూసుకుని చూసుకుని మనం ట్రై చేస్తాం. నైన్టీన్ ఫైవ్ ఎయిటీ సెవెన్ అనుకోండి, వన్ నైన్ ఎయిట్ సెవెన్ పెట్టుకుని ట్రై చేస్తాం. రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాము మనం? First zero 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 పెడతాం, తర్వాత జీరో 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 వన్ పెడతాం, అలా జీరో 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 టూ అలా పెట్టుకుని ట్రై చేసుకుంటాం. ఎన్ని అటెంప్ట్స్ ట్రై చేయాల్సి వస్తుంది? టెన్ థౌజండ్ టైమ్స్ ట్రై చేయాల్సి వస్తుంది. అలా ట్రై చేసి మనం దీని యొక్క ఈ లాక్ని హ్యాక్ చేస్తాం. సో ఇలా చేసేదాన్ని Brute Force Attack అంటాం. ఓకే, ఇవి యాక్చువల్గా ఇది మాన్యువల్గా చేస్తాము. లేదు మీకు ఏటీఎం పిన్ ఉంది, లేకపోతే మీ ఏదైనా ఒక పిన్ ఉంది, మీ సిస్టమ్కి లాక్ ఉంది, సో నెంబర్ నెంబర్స్ ఉన్నాయి. సో అలాంటప్పుడు మనం స్పెషల్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి, ఆ సాఫ్ట్వేర్స్ తోటి మనం దాన్ని హ్యాక్ చేస్తాం Brute Force Attack ద్వారా. సో ఇందులో కూడా సో మెనీ మెథడ్స్ ఉంటాయి మనకి. So what is brute force attack? Brute force attack is a trial and error method used by attackers to decode sensitive information. Most commonly passwords, pins or encryption keys by systematically trying trying every possible combination until the correct one is found. So mechanism, it operates on using the automated so automated softwares use చేసుకుని ట్రై చేస్తాము. కాకపోతే దీన్ని చేయడానికి చాలా ఒక్కొక్కసారి టెన్ థౌజండ్ ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే మన లాక్ది ten time ten thousand times try చేస్తాం. అది ఏదైనా సాఫ్ట్వేర్ యూజ్ చేసుకుంటే just fraction of five or six సెకండ్స్లో ఇది క్రాక్ అయిపోతుంది. కానీ కాంప్లెక్స్ పాస్వర్డ్స్ ఉన్నాయనుకోండి, కాంప్లెక్స్ పాస్వర్డ్ని బ్రూట్ ఫోర్స్ చేయడానికి చాలా టైం పడుతుంది, ఒక్కోసారి కొన్ని ఇయర్స్ కూడా పట్టవచ్చు. Okay, types of brute force attacks. Simple brute force అంటే మనం ఇందాక ట్రై చేసాం కదా, జీరో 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 వన్ అలా ట్రై చేసేదాన్ని సింపుల్ బ్రూట్ ఫోర్స్ అంటారు. అలాగే systematically try trying every single combination of characters. Suppose ఆ పాస్వర్డ్లో లెటర్స్, నెంబర్స్, సింబల్స్ ఉన్నాయనుకోండి, from shortest to longest try చేస్తాం. అలాగే డిక్షనరీ అటాక్, అతను ఏం పెట్టవచ్చు, ఓకే అతని పేరు లేకపోతే వాళ్ళ వైఫ్ పేరు అలా ట్రై చేస్తాము. అలా హైబ్రిడ్. సో తర్వాత అలా ట్రై చేసిన తర్వాత వాళ్ళ పేరు, వైఫ్ పేరు, తర్వాత Wife date year eighty nine అనుకోండి, ఎయిటీ నైన్. సో అలా ట్రై చేస్తాం, దాన్ని హైబ్రిడ్ అటాక్ అంటాం అనమాట. Simple brute force, dictionary attack, hybrid attack. So ఈ అటాక్స్ కాకుండా కామన్గా ఏం చేస్తారు అంటే స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకున్నాం అనుకోండి, అదే హ్యాక్ అవ్వడం చాలా కష్టం. అంటే కాంబినేషన్ ఆఫ్ లెటర్స్, డిజిట్స్, అలాగే స్పెషల్ క్యారెక్టర్స్, అలాగే మ్యాక్సిమం ఎయిట్. మీ ఒకవేళ మీ పాస్వర్డ్ బాగా సెక్యూర్డ్గా ఉండాలంటే ఏం చేస్తాం, ఎయిట్ ప్లస్ క్యారెక్టర్స్, ten characters పెట్టి upper letters, small letters, combination of digits ఇలా పెట్టుకున్నట్టయితే మనకి స్ట్రాంగ్ పాస్వర్డ్ అవుతుంది, దాన్ని హ్యాక్ చేయడం కష్టం అవుతుంది. Avoid dictionary words. Okay, dictionary వర్డ్స్ని avoid చేసేయాలి. సపోజ్ మీ నేము ఇలా ఉంటుంది కదా, కొంతమంది నా పేరు Venkat, Venkat at the rate eighty nine అని పెట్టాను అనుకోండి, అది వీక్ పాస్వర్డ్ అయిపోతుంది, ఎందుకంటే నేమ్ ఉంది కాబట్టి. సో అలా డిక్షనరీ వర్డ్స్ని మనం మనం అవాయిడ్ చేయాలి. అలాగే so limit login attempts purpose ఏం చేస్తాము, వాళ్ళు మీ వెబ్సైటే ఉందనుకోండి, దానికి ఏం చేస్తారు, ఇప్పుడు మీరు ఏదైనా మీ వెబ్సైట్ లాగిన్ అవుతున్నారు, సో మూడు రెండు సార్లు మీరు ఎంటర్ కొట్టగానే మూడోసారి ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చేయమని చెప్పి మెసేజ్ వస్తుంది కదా, దాన్ని లిమిట్ లాగిన్ అటెంప్ట్స్ అంటాము. టైమ్ అవుట్స్ టైమ్ అవుట్స్ పెట్టుకుంటాము. సో అలాగే మల్టీ ఫ్యాక్టర్ ఐడెంటిఫికేషన్ అంటే మనం పాస్వర్డ్ అలాంగ్ విత్ మన మొబైల్కి ఓటీపీ వచ్చేటట్టు పెట్టుకుంటాం. అలాగే క్యాప్చా కోడ్ పెట్టుకుంటాం. ఒకవేళ పబ్లిక్లో పెట్టేటట్టయితే ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత కంపల్సరీగా క్యాప్చా ఎంటర్ చేయాలి. సో ఈ ప్రాసెస్ చేస్తాం. సో బ్రూట్ ఫోర్స్ అటాక్స్కి మనకి హ్యాష్ క్యాట్ అని, అలాగే జాన్ the ripper అని, T H C Hydra, aircrack N G అని చెప్పి సో మెనీ టూల్స్ ఉన్నాయి. Okay, attackers use powerful automated software to execute brute force attacks efficiently. These tools can often perform millions of or even billions of password guesses per second depending on the hardware. Okay, so ఇది బ్రూట్ ఫోర్స్ అటాక్ అంటే. సో మాన్యువల్గా కానీ లేకపోతే సాఫ్ట్వేర్స్ని యూజ్ చేసుకుని పాస్వర్డ్ని హ్యాక్ చేయడానికి ట్రై చేస్తాము. సో పాస్వర్డ్ని హ్యాక్ చేయకుండా ఉండడానికి ఈ పాలసీస్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? సో స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు అలాగే డిక్షనరీ వర్డ్స్ని అవాయిడ్ చేయాలి, అలాగే లిమిట్ లాగిన్ అటెంప్ట్స్ పెట్టుకోవాలి, ఎన్ఫోర్స్ టైమ్ అవుట్స్ పెట్టాలి, అలాగే మల్టీఫ్యాక్టర్ అథెంటికేషన్ పెట్టుకోవచ్చు, లేదంటే క్యాప్చాని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇంతవరకు సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. ఇంకో ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే పాస్వర్డ్ లెంత్ ఇక్కడ మనకి consider a simple password of just two characters. రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి, ఎక్కువగా మన ల్యాప్టాప్లకు పెట్టుకుంటూ ఉంటాం సింపుల్గా రెండు క్యారెక్టర్స్, మూడు characters. So that only uses the lower case letters, upper case letters and numbers. Okay, so character per position, so twenty six twenty six టోటల్గా వచ్చేసి పాసిబుల్ క్యారెక్టర్స్ మనకి సిక్స్టీ టూ క్యారెక్టర్స్. ఒకవేళ టూ క్యారెక్టర్స్ ఉండే పాస్వర్డ్ని మనం టూ క్యారెక్టర్స్ ఉండే పాస్వర్డ్, అందులో లోయర్ కేస్ లెటర్స్ ఉన్నాయి, అప్పర్ కేస్ లెటర్స్ ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి. సో దాన్ని క్రాక్ చేయడానికి ఎన్ని అటెంప్ట్స్ పడుతుందంటే మనకి three thousand eight forty four కాంబినేషన్తో ట్రై చేస్తే మనకు ఆ పాస్వర్డ్ అని హ్యాక్ అయిపోతుంది. అలాగే మీరు ఇంకో క్యారెక్టర్ పెంచి చూడండి, టూ క్యారెక్టర్స్ కాకుండా త్రీ క్యారెక్టర్స్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ పెరుగుతుంది. అందుకనే లాంగ్ పాస్వర్డ్ను పెట్టుకోమని చెప్తున్నారు. Upper case letters, lower case letters పెట్టుకోమంటున్నారు, numbers పెట్టమంటున్నారు. So మీ పాస్వర్డ్ సెట్ చేసుకున్నారు. అలాగే స్పెషల్ క్యారెక్టర్స్ని కూడా పెట్టుకుంటున్నారు. While seem large automated software can run through this many questions in seconds. అదే దీన్ని మాన్యువల్గా మీరు ట్రై చేస్తే ఇలా ట్రై చేస్తాం. ఓకే, లేదు మీరు సాఫ్ట్వేర్కి యాక్సెస్ ఇచ్చేసారనుకోండి, సో ఈ కాంబినేషన్స్ జస్ట్ సింపుల్ ఇన్ని సెకండ్స్లోనే మనకి దీన్ని క్రాక్ చేసి చూపించేస్తుంది. ఓకే, అందుకని లాంగ్ లాంగ్ పాస్వర్డ్ని ఎక్కువగా మనం ప్రిఫర్ చేసుకోవాలి. వాళ్ళు మీ వెబ్సైట్ కానీ మీరు రన్ చేస్తుంటే వెబ్సైట్కి ఏం పెడతారు, మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ కానీ, లేదు అది మీది పబ్లిక్ పబ్లిక్ అంటే మీరు యాక్సెస్ ఇస్తున్నారు మీ సైట్ ద్వారా, అప్పుడు మనం లిమిట్ లాగిన్ అటెంప్ట్స్ని వర్కౌట్ చేసుకోవాలి. ఓకే, ఈ ప్లగ్గిన్స్ మీకు వెబ్సైట్ అయితే ప్లగ్గిన్స్ దొరికితే, లేదంటే మీరు కోడ్ ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. Thanks for watching this video.